మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నేను ఈ వీడియో ఇప్పట్లో చేయకూడదని అనుకున్నాను, కానీ నాకు ఈ తామర తంపరగా వచ్చేటువంటి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో నేను చేయాల్సి వస్తుంది. అయితే భారతీయ సాంప్రదాయంలో వైద్య విధానము అనేటువంటిది ఒక మహోన్నతమైనటువంటి స్థితిలోకి ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల కిందటనే వెళ్ళింది. అయితే వీటిపైన విపరీతమైనటువంటి పరిశోధనల మూలకంగా ఒక మనిషికి ఏదైతే అవసరమో సో దానిని కనుక్కునేటువంటి ప్రయత్నము చేయడం మొదలుపెట్టారు. ఇలాంటి సందర్భంలోనే ఇక్కడ కొన్ని రకాలైనటువంటి విధానాలు కనుక్కోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రాజులకు తమ కింద ఉండేటువంటి సైనికులు తమ మీద ఆధారపడేటువంటి విధంగా కానీ, లేకపోతే తాము చెబితే పర్ఫెక్ట్గా వినేటువంటి సిస్టము కావాలి అని అనిపించింది. ఎందుకంటే సైనికాధికారి కనుక విపరీతంగా బలంగా బలస్తుడుగా ఉన్నప్పుడు సరే ముందు ముందు మాకేమైనా ఎఫెక్ట్ వస్తుందేమో అనేటువంటి ఆలోచన రాజులలో ఉండొచ్చు కదా. అలాగే తమ కింది వాళ్ళు తాము చెప్పినటువంటి వినేటువంటి సిస్టమ్ ఏదైనా ఉందా అని అనుకున్నప్పుడు ఇది మంత్రశాస్త్రంలో చక్కగా ఉంది. సో నేను ఈ దీనిపైన వీడియోలు ఎందుకు చేయలేదు అంటే, ఇక వశీకరణం అనే వీడియోలు కనుక నేను స్టార్ట్ చేసినట్టయితే ఇంకా ఇక కుప్పలు తుప్పలుగా జ జనాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సరే నేను సర్వీస్ ఇవ్వడము ఇదంతా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మెల్లగా చేద్దాంలే అని చెప్పేసి సైలెంట్గా ఉండడం జరిగింది. కానీ ఈ మధ్య విపరీతంగా విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ చివరికి ప్రాణాలను కూడా ఇంకా ఇంకా కొద్ది రోజులలో కొద్ది రోజులు ఆలస్యం కనుక అయినట్టయితే ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి తెచ్చుకునే తెచ్చుకుని ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సో వీళ్ళందరి నుండి వీళ్ళందరినీ బయటపడాల పడేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇది నేను చేయడం జరుగుతుంది. తప్పని పరిస్థితి ఇది. ఇక్కడ marugu mandu అనేటువంటిది ఒకటి ఉంది. ఇది భారతీయ సాంప్రదాయంలో ఈ మూలిక విధానంలో ఉండేటువంటి ఒక ఒక సంచలనం ఇది. అయితే ఒక వ్యక్తిని తమ ఆధీనములోకి తీసుకోవాలి అంటే ఏమి చేయాలి? ఇప్పుడు సైన్స్ పరంగా అయితే ఒక వ్యక్తి తన యొక్క అనుమతితో హిప్నాటిజం చేయొచ్చు. ఏ వ్యక్తి ఆ వ్యక్తి సెల్ఫ్ హిప్నాటిజం చేసుకోవచ్చు. టెలిపోర్టేషన్, ఎక్కడో ఉండేటువంటి వ్యక్తికి తన యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా తన ఆలోచనల ద్వారా ఒక సిస్టమ్ ద్వారా పంపించి తమ మన ఆధీనంలోకి తీసుకో తీసుకొని రావచ్చు అనేటువంటిది టెలిపోర్టేషన్ కావచ్చు, టెలిపతి కావచ్చు. ఇలా సైన్స్ యొక్క వర్డ్స్ ద్వారా మనకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. అయితే ఈ విధానమే కాదు, అంటే ఇక్కడ మంత్ర విధానంలో ఒక పర్ఫెక్షన్ అనేటువంటిది ఆల్రెడీ ఉంది ఇక్కడ భారతీయ సాంప్రదాయంలో. ఇంకా ఇంకా ఏమైనా విధానం ఉందా అని చెప్పేసేసి ఒక విపరీతమైనటువంటి పరిశోధనలన్నీ వాస్తవంగా రాజులు చేపించారు. కొంతమంది ఈ మంత్ర యంత్ర తాంత్రికాలకు సంబంధించినటువంటి విషయాలలో నిష్ణానితులు అయినటువంటి వాళ్ళకి, తర్వాత ఆయుర్వేదంలో నిష్ణానితులు, రసాయనిక శాస్త్రం అనే ఉంటుంది ఇందులో ఇందులో కూడా ఆయుర్వేదంలో కూడా కొంత ఉంటుంది ఇది. సో వీటిపైన కూడా ఇనుమును బంగారంగా మార్చేటువంటి పరశవేది విద్య గురించి కూడా పరిశోధనలు అనేటువంటి ఇంకా చేసేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆచార్య నాగార్జునుడు కూడా వీటిపైన విపరీతమైనటువంటి పరిశోధనలు చేయడం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తిని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి ఎన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయో అన్ని రకాలైనటువంటి విధానాలన్నీ కూడా భారతీయ వాజ్మయంలో పరిశోధన చేసి వాటిని అన్నింటినీ కూడా ఒక సిస్టమేటిక్గా తయారు చేయడం జరిగింది. ఇక్కడ అల్లోపతిలో దేనికది ఒక స్పెషలిస్ట్ ఎలాగైతే ఉంటారో, ఇప్పుడు I specialist, skin specialist, ఇలా ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాలు ఎలాగైతే ఉంటాయో అలాంటి ఒక విభాగమే వశీకరణము అనేటువంటి ఒక విభా విభాగమే ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఏర్పడింది. అంటే దీని యొక్క అవసరం ఆ కాలంలో అంతగా ఉండేది. దీనిని పోషించేటువంటి వాళ్ళు అందరూ కూడా ఒక రాజులు, సైనికాధికారులు, ఒక స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు కావడం మూలాన వాళ్ళకు ద్రవ్యం అనేటువంటిది విపరీతంగా దొరికేది. సో వాళ్ళకి ఆ ఇబ్బంది లేదు కాబట్టి సరే వాళ్ళకు కూడా ఆ జిజ్ఞాసతోని వీళ్ళు విపరీతమైనటువంటి పరిశోధనలు చేయడం జరిగింది. ఇక చాలా అద్భుతమైనటువంటి పరిశోధనల వల్ల కొన్ని ఈ తెలుసుకునేటువంటి విషయం ఏంటంటే, ఈ pettudu mandhu లేదా marugu mandu అంటారు. అసలు దీని పేరు marla mandhu. మరల్చడం, ఒక వ్యక్తి యొక్క ఆలోచనను తన వైపు తిప్పుకోవడము, ఆ వ్యక్తికి తమంటే ఇష్టము, తము చెప్పిందే వేదము అనేటువంటి విధంగా నడిచేటువంటి సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్నే మరల్చడము. సో దీన్ని సింపుల్గా మనం ట్రాన్స్ఫర్మేషన్ అనుకోవచ్చు. ఆ వ్యక్తి యొక్క ఆ స్థాయి నుండి మన మన వైపుకు తిప్పుకునేటువంటి విధానము. ఇక ఇది ఇక చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. ఇది జరిగినటువంటి వాళ్ళు, వాళ్ళకు తెలియదు ఈ దీని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటుందంటే, కడుపు ఉబ్బుగా ఉంటుంది, ఆకలి వేయదు, ఆకలి అనేటువంటిది ఉండదు, కడుపు పొట్ట పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ పొట్ట పైన నరాలు తేలినట్టుగా పచ్చగా, అంటే ఆక కొంచెం లైట్ గ్రీన్ కలర్లో అలా కనిపించడం జరుగుతూ ఉంటుంది.
తర్వాత అనుకున్నాం కదా, ఆకలి కాదు, విపరీతమైనటువంటి నీరసము, కాళ్ళు చేతులు లాగడము, అప్పుడప్పుడు తలనొప్పి, తను ఒక్కొక్కసారి ఏం మాట్లాడతాడో తను తెలియనటువంటి స్థితి, క్రమంగా తన యొక్క స్థితిని తాను కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా కడుపులకు పెట్టినటువంటి మందు వల్ల వచ్చేటువంటి సిమ్టమ్స్ ఇవి. తర్వాత కండ్లు కూడా కొంచెం పాలిపోయినట్టు ఉంటుంది, ఫేస్ కూడా అలాగే ఉంటుంది, నిస్సత్వ నీరసం అనేటువంటిది విపరీతంగా ఉంటుంది. ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళినట్టయితే జనరల్ జనరల్గా ఏం చేస్తారు, స్కానింగ్లు ఇవన్నీ తీస్తూ ఉంటారు. డాక్టర్ల దగ్గరికి కనుక వెళ్ళినట్టయితే ముందు చెక్ చేస్తారు కదా. సో ఆ చెక్కింగ్లో ఏంటంటే బయటపడాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఇది జీర్ణాశయము చిన్న పేగులలో ఇది ఉండడం మూలాన ఇది కొంత హీట్గా అది పెరగడం జరుగుతుంది. డాక్టర్లుగా డాక్టర్లకు వాళ్ళకు చెప్పేటువంటి సిస్టమ్ ఏంటంటే ఏ ఆహార పదార్థం పదార్థమైనా సరే జనరల్గా శాకాహారం లాంటిదైతే ఎంత జటిలంగా ఉన్నా, ఈవెన్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అది ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువగా ఉండదు. సార్ జనరల్గా ఆరు గంటలలో జీర్ణమవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనం పెంచుకున్నా ఉండదు. ఒకవేళ నాన్ వెజ్ కనుక అయినట్టయితే, అది జటిలమైనట్టయితే ఒక మూడు నుండి నాలుగు రోజులలో అది పరిపూర్ణంగా పోతుంది అని చెప్పేసి ఆ సిస్టంలో చెప్పడం జరుగుతుంది. కనుక ఏదైనా ఏదున్నా కూడా బయటపడుతుంది కదా అని చెప్పేసి ఈ డాక్టర్స్ ఏం చేస్తారు, ఈ స్కానింగ్లు ఇవన్నీ టెస్టులు చేపిస్తారు. టెస్టులలో ఇది బయటపడదు పడదు, దానికి ఆ స్టోరీ లేదు. కనుక వీళ్ళు ఏం చేయాలి, టెస్టులలో బయట పడదు కనుక మీకు ఇక డాక్టర్లు ఏం చేస్తారు, కింద నుండి మీ దాకా చూస్తారు, ఏ ఏంటి అసలు, నిజమే కొంచెం నర్వస్ అయితే ఉన్నాడు, వీక్గా అయితే అనిపిస్తున్నాడు, కానీ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఏమైనా సైకాలజికల్గా ఇబ్బంది పడుతున్నాడేమో, ఏం ఆలోచన పెట్టుకోదు ఇలా చెప్పేస్తారు. లేదా ఏమైనా ఇంకా డౌట్ ఉంటే సైకాలజిస్ట్ దగ్గరికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు, ఇంతే. కానీ ఈ మందు అనేటువంటిది ఒక ఫైబర్ లాగా ఒక చిన్న పేగులు తర్వాత జీర్ణాశయంలో అది పెరుగుతూ పోతూ ఉంటుంది. స్కానింగ్ తీసినప్పుడు ఇది కూడా ఒక ఆహార పదార్థం అనే అనుకుంటారు, అలా అలాగే ఉంటుంది కదా. కనుక ఇది ఈజీగా బయటపడదు. మరి ఏం చేయాలి దీన్ని? దీనికి సంబంధించినటువంటి ఔషధ సిస్టమ్స్ అనేటువంటి పరి పరిపూర్ణంగా ఉన్నాయి. అయితే మంత్ర యంత్ర తాంత్రికమైనటువంటి అటాచ్మెంట్ ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, అంటే ఆ ఫీల్డ్లో ఒకానొక స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఈ సిస్టమ్స్ అన్నీ కూడా తెలుస్తుంటాయి. అంటే ఆయుర్వేదం కూడా వీళ్ళకు పరిచయంగా ఉంటుంది. ఎందుకంటే సాధన విధానంలో మూలికలను ఉపయోగి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు కూడా కొన్ని సేవిస్తారు, అది మేము కూడా సేవించాల్సిందే. తర్వాత ఏంటంటే కొన్ని రకాలైనటువంటి బల అతి బల ఈ విధంగా కొన్ని ఉంటాయి. సో కొన్ని రకాలైనటువంటి కనుక మనం తీసుకున్నట్టయితే కొన్ని రోజుల వరకు ఆకలి అనేటువంటిది కాదు.
మరి ఆ చెట్ల యొక్క చిగుర్లు కానీ ఆకుల యొక్క చిగుర్లు కానీ మనం తీసుకున్నప్పుడు, సేవించినప్పుడు సో మనకు ఆ లైట్గా ఎనర్జీ రావడం జరుగుతుంది, అది సరిపోతుంది, ఆకలి అనేటువంటిది కాదు, ఇది జరుగుతుంది. సో అంటే ఏంటంటే ఈ ఫారెస్టులలో వీళ్ళు పరిశోధనలు చేస్తూ ఉన్నప్పుడు అందరికీ కూడా ఇది అనుభవంలోకి ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని రకాలైనటువంటి ఔషధాలను మనం సేవించినట్టయితే వాటిని పరిపూర్ణంగా మనం తీసేయచ్చు. కానీ జనబాహుళ్యంలో ఉండేటువంటి ఒక సిస్టమ్ ఏంటంటే అది పేగులలో జీర్ణాశయంలో ఒక ఫైబర్ లాగా అది వెళ్తూ ఉంటా ఉంటుంది కనుక, పెరుగుతూ ఉంటుంది కనుక ఇక్కడ అది ఇక్కడ ఏదైనా సరే, ఏ ప్రోటీన్ అయినా సరే, ఏదైనా సరే జీర్ణాశయంలో అది అరగడానికి కారణం ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఎంజైమ్స్ను మన బాడీ రిలీజ్ చేస్తుంది. సో కనుక అది అంటే ఒక రకమైనటువంటి యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది మన శరీరమే, కనుక అవి కరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇవి ఒక ప్రత్యేకంగా వీటిని దృష్టిలో పెట్టుకొని చాలా సంవత్సరాలు పరిశోధన చేసి చేయడం మూలాన ఇక్కడ అవి ఏంటంటే అంత ఇక పెరుగుతూనే ఉంటాయి లోపల. మరి ఏం చేయాలి అంటే కొంతమంది ఏం చేస్తారంటే కక్కించడానికి ఒక రకమైనటువంటి ఔషధాన్ని శరీరంలోకి పంపించడం జరుగుతుంది నోటి ద్వారా. దీని ద్వారా ఏమవుతుంది అంటే అతనికి విపరీతమైనటువంటి వామిటింగ్ వామిటింగ్స్ జరగడం అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పేగులు కదిలి దానిలో ఉండేటువంటి అంటే దానిలో ఉండేటువంటి ఆ ఫైబర్ పేగులకు పట్టుకునేదంతా కూడా క్రమంగా బయటపడడం జరుగుతుంది. అయితే ఒక దురదృష్ట దురదృష్టమైనటువంటి విషయం ఏంటంటే అది ఏ కొంచెం మిగిలినా అది మళ్ళీ పెరుగుతూ పోతుంది. ఇది ఒక సిస్టమ్ ఉంటుంది కనుక ఇక అది ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఇబ్బంది కావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ కడుపులో పెట్టబడినటువంటి ఈ మందు సిస్టానికి లోపల కరిగించేటువంటి ఔషధ సిస్టమ్స్ ఉంటాయి. ఇది ఒక స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకు మాత్రమే తెలియడం జరుగుతుంది, జనబాహుళ్యంలో కక్కించడం అనేది జరుగుతుంది, ఇక అదే ఫైనల్గా. కానీ కొన్ని రకాలైనటువంటి ఔషధాలు తీసుకోవడం అంటే అది ఒక పరిగడుపున ఒక మూడు రోజులు తీసుకోవాల్సినటువంటి సిస్టమ్ ఉంటుంది. అలా తీసుకోవడం మూలాన ఇక్కడ ఏమవుతుందంటే ఆ లోపల ఉండేటువంటి అన్నీ కూడా కరుగుతూ ఉంటాయి. ఇక అదొకటే కాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో అది పదకొండు రోజులు కూడా ఆ పెట్టబడినటువంటి స్థితిని బట్టి అది ఎక్కువగా ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కనుక అయినట్టయితే సో ఇలాంటిది మనం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే Precaution is the better than cure అనేటువంటి ఒక సిస్టమ్ మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. సరే, ఒక రోగము వచ్చిన తర్వాత బాధపడడం కన్నా రోగం రాకుండా చూసుకోవడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి విషయం. షుగర్ వచ్చిన తర్వాత ఇన్సులిన్ తీసుకోవడం ఎందుకండి, రాకుండా చూసుకుంటే బెస్ట్ కదా. సో అందుకని దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా కొన్ని ఉంటాయి. అవి సేవించడం మూలాన మీకు ఎవరైనా సరే గిట్టని వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది చేయాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ pettudu mandhu లాంటివి కనుక పెట్టినట్టయితే అవి మీ శరీరంలో ఉండవు. ఎందుకంటే ఈ ఔషధ సేవనం సేవించి ఉండడం వల్ల వాటి యొక్క ప్రభావం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే అది ఆ వేర్లు అనేటువంటివి ఆ ఫైబరు అది ఆ జీర్ణాశయంలో పట్టుకొని ఉండేటువంటి సిస్టమ్ ఉండదు, అది ఇమీడియట్లీ బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఈ ముందు ముందు జాగ్రత్తగా ఇది అద్భుతంగా మనం సేవించవచ్చు. ఇది ఒకటే కాదండి, ఇంకా నెత్తికి పెట్టేటువంటి ఒక సిస్టమ్ కూడా ఉంటుంది. సరే, ఇక వీడియో మనకు ఎక్కువగా లెంత్ కాకూడదు కాబట్టి అది మనము ఇంకొక వీడియోలో మనం చెప్పుకుందాం. Thank you for watching.